ప్రభునందు ప్రియ సహోదరుడ సహోదరి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం. అందుకైన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నానని. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెనని రాయబడిన ప్రకారం మొదటి తిమోతి మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో ఆయన సిలువలో ఒక్క పాపని రక్షించాడు. పాపాన్ని క్షమించి పాప క్షమాపణ దయచేశాడు. యేసుక్రీస్తు వారు ఎన్నో హింసలు పెట్టబడి కపాలం అనే స్థలానికి తీసుకురాబడ్డారు. అక్కడ ఆయనతో పాటు ఇద్దరు దొంగలు కూడా సిలువేయబడ్డారు. ఇద్దరు దొంగలు కూడా యేసు ప్రభు వారితో మాట్లాడారు. వారు ఏ విధంగా మాట్లాడారో ఒకసారి చూద్దాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం ప్రకారం వేలాడదీయబడిన ఆ నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పెను. మొదటి దొంగకు వివేచన శక్తి లేదు, వాడు దొంగ. ఇంకొకరిని అనడానికి అతనికి ఎటువంటి అర్హత లేదు. కానీ వాడు ప్రభు వారిని దూషిస్తున్నాడు, ప్రశ్నిస్తున్నాడు, సలహా ఇస్తున్నాడు. ఆయన్ను దూషించుటకు వీడేపాటి వాడు? నువ్వు క్రీస్తువు కదా, నీవు అనేకమైన అద్భుత కార్యములు చేసావు కదా, ఏదైనా ఒక సూచక్రియ చేసి నిన్ను నువ్వు రక్షించుకో, ఆ పనిలో భాగంగా మమ్మల్ని కూడా రక్షించు అని స్వార్థపూరితమైన ఆలోచనతో దేవాది దేవునికి సలహా ఇస్తున్నాడు. ఇది మొదటి దొంగ పరిస్థితి. ఇక మరి యొక్క దొంగని గురించి చూద్దాం. అయితే రెండో వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాం, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయన్ను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమని అన్నాడు.
లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై వచనం నుండి నలభై రెండో వచనం వరకు మనం ఈ విషయాలు చూడవచ్చు. రెండవ దొంగ పాపాన్ని ఒప్పుకునే స్వభావం గలవాడుగా మనకు కనపడుతున్నాడు. అందువలనే మొదటి దొంగ ప్రభువారిని హేళనగా మాట్లాడుతుంటే అతన్ని గద్దించాడు. అంతేకాదు, ఆయన నిజమైన దేవుడు అనే సత్యాన్ని గ్రహించాడు. మనము అనేక దొంగతనాలు చేసే పాప బతుకులో జీవిస్తున్నాం. మనం చేసిన పాపమునకు ఈ శిక్ష వేయట న్యాయమే, కానీ నీవు శిక్ష అనుభవిస్తూ కూడా ఆ దేవునికి భయపడవా అని మొదటి దొంగతో హితవు చేస్తున్నట్టుగా హెచ్చరించాడు. ఇక్కడ ఒక చిన్న విషయం గమనించాలి. వాళ్ళిద్దరూ కూడా దొంగలే, కానీ మొదటివాడు ఆయన దేవుడనే సంగతిని గుర్తించలేకపోయాడు. రెండో వాడు ఆయన నిజమైన దేవుడని గుర్తించి చివరి నిమిషంలో ఆ సిలువలో తన పాపాన్ని ఒప్పుకున్నాడు. యేసు, నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో అని దీనముగా అడిగాడు. పాపాన్ని క్షమించడం కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. కనుకనే వెంటనే పశ్చాత్తాపం పొందిన ఆ రెండో వాడిని క్షమించి, నేడు నీవు కూడా పరదేశంలో ఉంటావు అని పలికాడు. ప్రభునందు ప్రియ సహోదర సహోదరి, ఆయన దేవుడని గుర్తించి పాప క్షమాపణ పొంది మన జీవితాన్ని మర్చిపోవాలి. వెంటనే దేవుడు మనలను క్షమిస్తాడు. ఆయన రాజ్యంలో మనకు స్థానమిస్తాడు. ప్రియ సహోదరుడా, ఈ రెండవ మాటను బట్టి నీవు తెలుసుకున్న, గ్రహించగలిగిన విషయాలను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. రెండవ మాట ద్వారా మనం నేర్చుకున్న విషయాలు ఏమిటంటే, మొదటిది, దేవునికి భయపడుతున్నాడు. మనము కూడా దేవునికి భయపడాలి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై వచనం ప్రకారం అయితే, రెండవ వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా అంటున్నాడు. రెండవదిగా తన తప్పు తాను తెలుసుకుని పశ్చాత్తాపడ్డాడు. మనము కూడా ఈ దినమున మన పాప జీవితాన్ని బట్టి పశ్చాత్తాపడాలి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఒకటో వచనం ప్రకారం, మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన దానికి తగిన ఫలం పొందుచున్నాము అంటున్నాడు. మూడవదిగా మనం పరిశీలించినట్లయితే, దొంగ యేసును రక్షకుడిగా భావించాడు. మన రక్షకుడు యేసుక్రీస్తు మాత్రమే, ఆయన మాత్రమే మన పాపం నుండి మనలను రక్షించగలుగుతాడు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై రెండవ వచనం ప్రకారం ఆయన్ను చూచి యేసు అని అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు వారిని దేవుడిగా, రక్షకునిగా అతను అంగీకరించినట్టుగా మనకు తెలుస్తుంది. నాలుగవదిగా యేసుకి ఒక రాజ్యం ఉందని నమ్మాడు.
మనము కూడా దాన్ని నమ్మాలి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై రెండవ వచనం ప్రకారం, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అనెను. ప్రియ సహోదరుడ సహోదరి, దేవునికి భయపడుతున్నావా? పశ్చాత్తాపం కలిగి ఉన్నావా? యేసయ్యను రక్షకుడిగా అంగీకరించావా? ఆయనను నమ్ముతున్నావా? ఆయన తన రాజ్యంతో వస్తున్నాడని నువ్వు నమ్మగలిగితే ఈ దినమునే ఆయన సన్నిధిలో మోకరించు. ఆయన నిన్ను తప్పకుండా ఆయన రాజ్యవాసునిగా చేస్తాడు. ఆ విధంగా ఉండడానికి ప్రభు తన కృపను, ధన్యతను మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.